హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వచ్చేసి ఈరోజు కూడా మార్నింగే స్టార్ట్ చేశాను డ్యూటీ, వీడియో తీయలేదు అంతే. నేను వచ్చేసి హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవింగ్ చేస్తాను. డ్రైవింగ్ చేసి బిజినెస్ ఎలా నడుస్తుంది అని మీకు క్లారిటీగా వీడియో అనేది వీడియో తీసాను, క్లారిటీగానే మీకు అప్డేట్ చేస్తాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ తీసుకోవాలి, క్యాబ్ నడుపుకోవాలి సిటీలో అన్న వాళ్ళకైతే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేసాము. ఆల్రెడీ సెవెన్కే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ అవుతుంది. అమౌంట్ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అయింది. ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అయ్యింది. చూపిస్తే చూడండి, టోటల్ తిరిగింది ఎయిటీ కిలోమీటర్స్ తిరిగాము. మైలేజ్ వచ్చేసి థర్టీన్ పాయింట్ నైన్ ఇచ్చింది పర్ లీటర్కి. పర్ లీటర్కి థర్టీన్ పాయింట్ నైన్ ఇచ్చింది. ర్యాపిడోలో వచ్చేసి ఒకటి రెండు ఒకటైంది, ఓలాలో వచ్చేసి మూడు అయినాయి ట్రిప్స్. చూపిస్తా చూడండి, మొత్తం వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఎంత అమౌంట్ వచ్చిందో చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి ఎయిటీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాను. Seventy nine point nine kilometres. Mileage వచ్చేసి థర్టీన్ పాయింట్ నైన్ ఇచ్చింది పర్ లీటర్కి. ఈరోజు బాగా డౌన్ అయింది, ఎందుకంటే ట్రాఫిక్లోనే ఎక్కువ తోలాను అందుకు. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి హైటెక్ సిటీలో ఉన్నాం. ఫస్ట్ త్రీ రైడ్స్ వచ్చేసి ఓలాలో అయినాయి. ఏమండి పన్నెండు వందల దాకా అయింది. ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ కాడ డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్. దాంట్లో జిఎస్టీ లెవెన్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి త్రీ ఎయిటీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు. Twenty three point five kilometres travel చేసాము. ఫార్టీ సిక్స్ మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత మాదాపూర్ పికప్ పికప్ మాదాపూర్ పడింది. ఇది వచ్చేసి క్యాన్సిల్ అయింది. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చిండు క్యాన్సిలేషన్ ఛార్జెస్ మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి జూబ్లీ హిల్స్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి చందానగర్ డ్రాప్. దీనికి వచ్చేసి two twenty nine rupees cash collect. దాంట్లో నుంచి త్రీ రూపీస్ అయితే జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చిండు. Thirteen point one kilometre travel చేసాము. థర్టీ వన్ మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి చందానగర్ నుంచి Hitech City drop, Chandanagar pickup, Hitech City drop. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి సెవెన్ థర్టీన్ రూపీస్, ఏడు వందల పదమూడు రూపాయలు. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ త్రీ రూపీస్ కట్ చేసుకోండు. జిఎస్టీ వచ్చేసి ఎయిటీన్ రూపీస్ కట్ చేసుకోండు. Total T D S one rupee cut చేసుకోండు టీడీఎస్.
యాక్సెప్ట్ చేద్దామా వద్దా? నూట ప యాక్సెప్ట్ వద్దులే. Gachibowli five point seven digital payment అంటే యాక్సెప్ట్ చేయలేదు. One sixty six ninety one rupees అయితే మనకు వచ్చింది. హైటెక్ సిటీలో ట్రాఫిక్ ఎక్కువ ఉంది, అందుకనే యాక్సెప్ట్ చేయట్లేదు. సిక్స్ నైంటీ వన్ రూపీస్ అయితే ఈ రైడ్కి వచ్చి seven thirteen rupees cash collect, six ninety one rupees అయితే మనకి ఇచ్చిండు. ఇది వచ్చేసి advance booking, advance booking fee hundred rupees ఇచ్చిండు మనకి. Ride earning five ninety one, total వచ్చేసి సిక్స్ నైంటీ వన్ రూపీస్ అయితే మనకి ఇచ్చిండు. Sixteen point nine kilometers travel చేసాము. జనార్దన్ రెడ్డి నగర్ డిలైట్ టవర్స్ వాచిపోతుంది ఈ టైంలో పోయినట్టయితే, ఫుల్గా ఉంటుంది. గచ్చిబౌలి జనార్దన్ రెడ్డి నగర్ ఇది కూడా ఫుల్గా ఉంటుంది. ఇది కాకుండా ఇంకా వేరే ఏమైనా వేరే ఏమైనా పడితే వెళ్తాను. సిక్స్ నైంటీ వన్ ఇది. దాని తర్వాత వచ్చేసి ర్యాపిడోలో పడింది, టూ హండ్రెడ్ అయింది. Two two nought eight one రైడే complete అయింది ఈరోజు ర్యాపిడోలో. ఇదిగోండి three point nine kilometers pickup, Chatrapuri colony నుంచి పికప్. డ్రాప్ వచ్చేసి ఇది Kondapur drop, seven kilometers drop. దీనికి వచ్చేసి ట్వంటీ సెవెన్ మినిట్స్ టైం పట్టింది. Twenty nine rupees per kilometer అయితే పడింది. టూ not eight rupees అయితే ఇచ్చిండు మనకి ఈ రైడ్లో. టోటల్ వచ్చేసి ఓలాలో పన్నెండు వందలు, మూడు నాలుగు వందలు, ఇది తప్పు చూపిస్తుంది అన్ను చూడండి. ఈ రెండు నాలుగు వందలు, ఐదు ఆరు, ఇది ఒక ఏడు, పదమూడు వందలు అయితే మనకి పన్నెండు వందలు చూపిస్తుంది. పదమూడు వందలు ప్లస్ ర్యాప్ ఓలాలో రెండు వందలు, పదిహేను వందలు అయితే అయ్యింది ఇప్పటికి సెవెంటీ నైన్ కిలోమీటర్స్కి. చూద్దాం మరి అయితే మళ్ళీ నెక్స్ట్ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అని మీకు అప్డేట్ చేస్తాను. ఓకే మరి అయితే ఇప్పటి వరకు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది ఎయిటీ కిలోమీటర్స్కి. మైలేజ్ అయితే బాగా డౌన్ అయింది ఇప్పటికి. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఏమన్నా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్ హలో, ఇప్పటికైతే మనకు వచ్చేసి ఇంకో ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. One two three four, four rides. Time వచ్చేసి త్రీ అవుతుంది. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి వన్ ఫార్టీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ ఫోర్ ఇచ్చింది పర్ లీటర్కి. చూపిస్తే చూడండి, ఫోర్ ఫోర్ రైడ్స్ అనేవి, రెండు రైడ్లు ఓలాలో అయినాయి, రెండు వచ్చేసి ర్యాపిడోలో అయినాయి. ఇదిగోండి one forty one kilometers travel చేసాము, ఫోర్టీన్ పాయింట్ ఫోర్ ఇచ్చింది పర్ లీటర్ మైలేజ్. ఓలాలో టూ రైడ్స్ అయినాయి.
ఇదిగోండి అశోక్ నగర్, ఇది కొండాపూర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బంజారా హిల్స్. దీనికి వచ్చేసి cash collect three thirty two rupees, దాంట్లో నుంచి జిఎస్టీ త్రీ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి త్రీ ట్వంటీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు. లెవెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, ఫార్టీ సెవెన్ మినిట్స్ టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి బంజారా హిల్స్ నుంచి మౌలాలి పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ ఫార్టీ ఫోర్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి లెవెన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి త్రీ థర్టీ త్రీ రూపీస్ అయితే ఇచ్చిండు. Nineteen point seven kilometres travel చేసాము, ఫిఫ్టీ మినిట్స్ టైం పట్టింది రైడ్కి. రెండే ఇంకా ఇందులో పద్దెనిమిది, దీంట్లో వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై రూపాయలు అయితే అయ్యింది. క్యాష్ కలెక్ట్ రెండు వేలు. ఇది ఒకటి క్యా కౌంటింగ్ మిస్టేక్ వచ్చింది. Five ninety seven five ninety one ఉంది కదా, దీంట్లో వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తక్కువ చూపిస్తుంది. అడ్వాన్స్ బుకింగ్ ఫీజు అనేది యాడ్ కావట్లేదు. నైన్టీన్ హండ్రెడ్ నైంటీ తొమ్మిది రెండు వేలు ఇందులో అయ్యింది, పంతొమ్మిది వందల తొంభై రూపాయలు అయింది. ఈ ఎయిటీ రూపీస్ కౌంట్ కావట్లేదు, కావాలని చూసుకోండి. త్రీ ఎయిటీ ప్లస్ ఈ రెండు కలిపితే four hundred, five six six hundred మొత్తం కలిసి రెండు వేలు దాకా రావాలి. అది అడ్వాన్స్ ఫీజు కౌంట్ అవుతుంది, కౌంట్ కావట్లేదు. రెండు వేలు అయింది. ఓ ర్యాపిడోలో వచ్చేసి ఆరు వందలు అయింది. టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. Zero point two kilometres pickup అక్కడనే పక్కనే మౌలాలి నుంచి. అది అయిపోతానే వెంటనే లాగిన్ చేశాను, వెంటనే రైడ్ పడింది, పక్కనే ఉండే. డ్రాప్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్. ఇది Bollaram check post, Bollaram water tank కాడ అయితే డ్రాప్ చేశాను. దీనికి టూ ట్వంటీ టూ రూపీస్ ఇచ్చిండు. థర్టీ టూ మినిట్స్ టైం పట్టింది ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి two point six kilometres drop pickup. ఇది మచ్చబొల్లారం నుంచి పికప్. ఇది డ్రాప్ వచ్చేసి seven point four kilometres. Suchitra Ram Sairam hospital కాడ డ్రాప్ చేశాను సెవెన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్కి. ఇది వచ్చేసి one eighty rupees time, one eighty rupees amount వచ్చింది. Twenty four rupees per kilometre పడింది. సిక్స్టీన్ మినిట్స్ అనే టైం పట్టింది రైడ్కి. ఒకసారి మొత్తం వచ్చేసి కౌంట్ చేసుకుందాం. నా డ్యూటీ కూడా ఇప్పుడు ఇక్కడ బంద్ చేస్తున్నా, అయిపోయింది. ఇంకా టైం కూడా మనకి టార్గెట్ అయిపోయింది, టైం కాదు. మనకు తెలుసు కదా మన టార్గెట్ త్రీ థౌజండ్ అయిపోతే డ్యూటీ బంద్ చేస్తామని. ఓలాలో వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ ఓలాలో చూపిస్తే చూడండి మైనస్ కూడా ఏం కాలేదు ఆ రైడులో.
ఇదేనా? ఇదే. ఇదిగోండి, ట్వంటీ వన్ రూపీస్ కట్ చేసుకోండు అదే రైడు సెవెంటీన్ కిలోమీటర్స్కి. మళ్ళీ తప్పు లెక్కలు చెప్తున్నావు అని అంటారు, అందుకు చెప్తున్నాను. తొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ ఇన్సెంటివ్ వచ్చేసి వన్ సెవెంటీ త్రీ రూపీసు. మనకి ఇన్సెంటివ్ టోటల్ వచ్చేసి one seventy five rupees. One rupee అనే టీడీఎస్ కట్ చేసుకోండు, one point seven five paisa, one seventy three rupees incentive plus ర్యాపిడోలో ఆరు వందలు, ఎంత ఆరు వందల పది రూపాయలు, రెండు వేల ఏడు వందలు అనేది అయ్యింది ఇప్పటికి మనకి. Two thousand seven hundred two thousand seven hundred అయింది ఇప్పటికి. దీంట్లో నుంచి డి పర్ కిలోమీటర్ ఎంత పడింది? One forty kilometres, one forty one point seven అంటే ఈరోజు బాగానే వచ్చింది. పంతొమ్మిది రూపాయలు కిలోమీటర్ అనేది పడింది మనకి. కిలోమీటర్ పంతొమ్మిది రూపాయలు అయితే పడింది. నెక్స్ట్ డీజిల్ ఎంత పోయిందంటే కరెక్ట్ వెయ్యి రూపాయలు డీజిల్ అయిపోయింది. పది లీటర్లు ఫా ఫోర్టీన్ పాయింట్ త్రీ ఇచ్చింది మైలేజ్. మనం తిరిగింది వన్ ఫార్టీ వన్ కిలోమీటర్స్, అంటే వెయ్యి రూపాయలు డీజిల్ అయింది. మనకు ప్రాఫిట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఈరోజు. మైనస్ థౌజండ్ పోతే సెవెంటీన్ హండ్రెడ్ ప్రాఫిట్ కాదు. దీంట్లో నుంచి one forty nine rupees subscription Ola recharge తీసేయాలి. పదహారు వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే మనకి ఈరోజు ప్రాఫిట్. ఇది మరి అయితే ఈరోజు డ్యూటీ. టోటల్ రైడ్స్ వచ్చేసి ర్యాపిడ్ ఓలాలో ఫైవ్, ర్యాపిడోలో త్రీ, టోటల్ వచ్చేసి ఎయిట్ రైడ్స్. ఎయిట్ రైడ్స్కి గాను మనకి పదహారు వందలు అనేవి మిగిలింది. ప్రజెంట్ టైం వచ్చేసి త్రీ అయింది. మార్నింగ్ సెవెన్కి ఆన్ చేశాను, ఇప్పుడు త్రీ కల్లా డ్యూటీ అనేది కంప్లీట్ చేసుకున్నా. Seven, eight, nine, ten, eleven, twelve, one, two, three అంటే ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తే మనకి ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తే పదహారు వందలు అనేవి మిగిలింది. అంటే కూలీ వచ్చేసి మనకి రోజుకు రెండు వందలు అనేవి అన్నట్టు డీజిల్ బొంగ. ఇది మరి అవుతున్న ఈరోజు డ్యూటీ. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే రిప్లై ఇస్తాను. ఓకే మరి అయితే బాయ్ మరి, గుడ్ నైట్ అందరికీ. మార్నింగ్ వచ్చేసి డ్యూటీ ఫైవ్ థర్టీకి ఆన్ చేసిన, కానీ సెవెన్ వరకు రైడ్ ఏం పడలేదు. సెవెన్కి పడినది, సెవెన్ నుంచి బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి ఇంకా. ఓకే మరి అయితే ఉన్నా, రేపు చూద్దాం రేపు అనే డ్యూటీ ఎలా ఉంటుందా ఏందా అనేది. ఈ రోజుకైతే ఇదే ఇంకా డ్యూటీ. మరి పెట్టేస్తున్నా అందరికీ. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే రిప్లై ఇస్తాను. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. నెక్స్ట్ వీడియోస్ కోసం వేచి చూడండి. డైలీ అప్డేట్ అనేది ఇస్తుంటాను, బిజినెస్ ఎలా నడుస్తుందా అనేది. వీడియోకి కూడా లైక్ చేయండి. ఈరోజు అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పనే లేదు, మార్నింగ్ ఒకసారి చెప్పాను అంతే. ఓకే అయితే మరి.